శని దేవుడు న్యాయానికి దేవుడు. మొత్తం విశ్వంలోని ప్రజలందరికీ వారి కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తాడు. శనీశ్వరుడు సూర్యదేవుడు, ఛాయదేవి కుమారుడు. తొమ్మిది గ్రహాలలో అత్యంత క్రూరమైన, హింసాత్మకంగా పరిగణించబడే ఏకైక గ్రహం శని. హిందూ మతంలో శనివారం శని దేవుడికి అంకితం చేయబడింది. ఈ కారణంగా పురాతన కాలం నుండి ఋషులు శనివారం శని దేవుడిని పూజిస్తున్నారు. ఏలినాటి శని పేరు వింటే మంచి వ్యక్తులపై కూడా ప్రతికూల మానసిక ప్రభావం ఉంటుంది. అయితే శని దేవుడు దుష్టులను శిక్షించినట్లే శని దేవుడు నిజాయితీపరులకు కీర్తి, సంపద, స్థానం, గౌరవాన్ని ఇస్తాడు. శని దేవుడు సమతుల్యత, న్యాయం యొక్క దేవుడు. శని మతం, సంపద, కర్మ, న్యాయానికి చిహ్నం. శనీశ్వరుని అనుగ్రహం వల్లనే మనిషికి సంపద, ఆస్తి, కీర్తి, మోక్షం లభిస్తాయి. శని పాపం చెడు చేసే జీవులకు చాలా బాధాకరమైనది. శని స్థితి వస్తే మనిషి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతాయి. అతని జీవితం పూర్తిగా కుదుటపడుతుంది. కానీ కొందరికి శని చాలా మేలు చేస్తుంది. సూర్యుని కుమారుడైన శని మాత్రమే ఒక వ్యక్తిని అతని మంచి చెడు పనుల ఆధారంగా శిక్షించి అతనిని మెరుగుపరచడానికి ప్రేరేపించే ఏకైక ప్రభువు. గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే శనిదేవుడు అతనిపై కోపంగా ఉన్నాడని ఆ వ్యక్తి అర్థం చేసుకోవాలి. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి శని యొక్క ఈ మాయచక్రం నుండి విముక్తి పొందేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈరోజు వీడియోలో శనిదేవుడు ఒక వ్యక్తిపై కోపంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఏమవుతుంది? ఈ వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అయితే మీరు ఇంతకు ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి. మొదటిది, జీవితంలో ఓటమితో గుర్తించబడిన వ్యక్తి తెలివితేటలను దేవుడు తీసేస్తాడు. అందువల్ల ఆ మనిషికి మంచి విషయాలు కనిపించవు. అతను అన్నిటిలో కూడా చెడు మాత్రమే చూడగలుగుతాడు. అంటే శని దేవుడు ఆ వ్యక్తి గత పాపాలను ఆధారంగా ఆ వ్యక్తి ముందుకు సాగడానికి ఏ మార్గం కనిపించని విధంగా అతని తెలివితేటలను తీసివేస్తాడు. ఎటు వెళ్లలేని పరిస్థితిలో ఇరుక్కుపోతాడు. అతనికి పురోగతి మార్గం కనిపించదు. ఎటు చూసినా అతనికి వైఫల్యం మాత్రమే కనిపిస్తుంది. అతను ప్రయత్నించాలనుకున్న ప్రయత్నించలేడు. రెండవది, అప్పులు పెరగడం. శనిగ్రహం కోపంగా ఉన్న వ్యక్తులు అప్పుల భారంతో సమాధి అవుతారు. అవసరం లేకపోయినా డబ్బు తీసుకుని పనికిరాని వస్తువులు కొని పనికిరాని పనులు చేసి నాశనమవుతారు. అప్పుల భారం పెరిగి తిరిగి చెల్లించలేని పరిస్థితి నెలకొంది. ఒక వ్యక్తి తన జీవితంలో ఎవరికీ సహాయం చేయనందున అలాంటి శిక్షను పొందుతాడు. ఒక వ్యక్తి ఎప్పుడూ స్వార్థపూరితంగా ఉన్నప్పుడు ఇది అతని జీవితంలో ప్రతిబింబిస్తుంది. మూడవది, వ్యసనాలతో చుట్టుముట్టడం. ఒక వ్యక్తి వ్యసనాలతో చుట్టుముట్టబడితే అంటే అతను మత్తు పదార్థాలను తీసుకోవడం ప్రారంభిస్తాడు. అకస్మాత్తుగా ఏదో ఒక చెడు అలవాటును అలవర్చుకుంటాడు. ఇది అతని పాపపు కర్మల ఫలితం. ఆ వ్యక్తి ఎవరినైనా బాధపెట్టాలని లేదా అతని తల్లిదండ్రులను దుర్భాషలాడాలని కోరుకుంటాడు. ఐదుసార్లు జంతువులను చంపడం. శని దృష్టిలో జంతువుల ప్రాణాలు తీయడం ఘోరమైన నేరం. న్యాయదేవుడు అటువంటి వ్యక్తికి చాలా బాధాకరమైన బాధలను ఇస్తాడు. ఎటువంటి కారణం లేకుండా మాంసాహారం తిన్న లేదా జంతువులను చంపే వ్యక్తి పురోగతి సాధించలేడు. అలాంటి పాపానికి శనిదేవుడు కఠిన శిక్ష వేస్తాడు. తమ ఆత్మీయులను కోల్పోయిన వెంటనే బాధను భరించాలి. ఆరవది, ఒక వ్యక్తి ఇతరుల సంపదపై తన హక్కును చూపినప్పుడు తీవ్రమైన వ్యాధితో బాధపడటం జరుగుతుంది.
అంటే ఇతరులను మోసం చేయడం ద్వారా డబ్బు సంపాదిస్తాడు. అలాంటి వ్యక్తిని భయంకరమైన వ్యాధులు చుట్టుముడతాయి. ఇతరులను సద్వినియోగం చేసుకుని వారి డబ్బును కొల్లగొట్టే వ్యక్తిని శనిదేవుడు క్షమించడు. ఆపై ఇతరులకు చెడు పనులు చేయడం. ఇతరులకు చెడ్డ పనులు చేసినా లేదా ఇతరుల ఆహారంలో విషం కలిపి తినిపించే స్త్రీ పాపాత్మురాలు. ఇతరులకు చెడు పనులు చేసే లేదా తన మనస్సులో ఇతరులకు చెడు జరగాలని కోరుకునే వ్యక్తి, అతనికి శని శిక్ష మాత్రమే దక్కుతుంది. అలాంటి వ్యక్తికి సొంతంగా ఎవరూ ఉండరు. మరణానంతరం కూడా వారికి మోక్షం లభించదు. కాబట్టి ఫ్రెండ్స్, శనిదేవుడు ఏ వ్యక్తిపై కోపంగా ఉన్నాడని వీటిని బట్టి అర్థం చేసుకోవచ్చు. శనీశ్వరుని శిక్ష నుండి తప్పించుకోవడానికి ఈ పని చేయకండి. శనివారం నాడు శని దేవాలయానికి వెళ్లి శనికి నూనె నైవేద్యంగా పెట్టి ఆకలితో ఉన్న పేదలకు దానం చేయండి. దీనితో శని అనుగ్రహం చెక్కుచెదరకుండా ఉంటుంది. ఆ వ్యక్తి పాపపు పనుల నుండి విముక్తి పొందుతాడు. మీరు కూడా శనిదేవుడిని విశ్వసిస్తే ఖచ్చితంగా జై శనిదేవ్ అని కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.